Hi friends, welcome to my channel. Today మీకోసం ప్రతి ఒక్కరిలోనూ ప్రత్యేకమైన ప్రతిభ దాగుంటుంది. మీ ప్రతిభకు ప్రభావితమై పట్టుదలతో ప్రయత్నిస్తేనే ప్రభావవంతుడు అవుతావు. అంతేకాని కన్నవాళ్ళ కోరిక కోసమో, అయిన వాళ్ళు ఏమనుకుంటారో అని, సొసైటీ ఎలా చూస్తుందో అని మీ ప్రతిభను పక్కన పెట్టి పక్కింటి వాళ్ళ పిల్లలు అదయ్యారు, ఎదురింటోళ్ళ పిల్లలు ఇదయ్యారు, తెలిసిన వాళ్ళందరూ ఏమనుకుంటారో అని నీకు నచ్చింది నువ్వు చేయక, వాళ్ళకు నచ్చింది నీకు రాక నలిగిపోతుంది నీ మనసు. అదంతా అర్థం చేసుకోలేక ఆగమవుతుంది నీ మేధస్సు. అవసరమా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం, అప్పుడేమో ఇట్లా చేస్తే బాగుండేమోనని బాధపడడం బాగోదు. అందుకే చిన్న వయసులోనే మీ ప్రతిభను ప్రతిఘటించండి. పనికి మాలిన అపోహలకు పోకండి. పట్టు విడవక ప్రయత్నిస్తే ఆత్మసంతృప్తితో పాటు విజయాన్ని సాధిస్తారు. అందరూ తమ పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ఏ కావాలని కోరుకుంటే వైభవ్ సూర్యవంశీ లాంటి చిన్న పిల్లోడు ప్రపంచం కీర్తించేలా గొప్ప క్రికెటర్ అయ్యేవాడా? అందరికీ ఆదర్శవంతం అయ్యేవాడా? కాదు కదా. వాళ్ళ నాన్నగారు చదువే చదువు, ఏ ఆటలు వద్దంటే అతని లైఫ్ గుంపులో గోవిందంలా కాలం గడిపేది. అంతేకాని చిన్న వయసులో తన ప్రతిభను గుర్తించకపోతే 100 మార్కుల పరీక్షలో 35 మార్కులతో యావరేజ్ స్టూడెంట్గా ఒక క్లాస్ రూమ్లో మిగిలిపోయేవాడు. తన తండ్రి తన ప్రతిభను గుర్తించిండు కాబట్టి ఆ దిశగా తన ప్రయత్నానికి ప్రమిద అయ్యిండు కనుకనే 35 బాళ్ళలో 100 రన్నులు తీసి ప్రపంచంలోనే తన ప్రతిభ ఏంటో కనబరిచిండు. అట్నే కల్పనా చావ్లా, ఆడపిల్ల నీకు ఏరోటికల్ ఎందుకు, ఎయిర్ బస్ ఎందుకు అని వాళ్ళ నాన్నగారు అనుకుంటే ఎన్ఏఎస్ఏలో సైంటిస్ట్ అయ్యేదా? నేను సంపాదిస్తున్న భర్తగా ఇంకా నీ ఆశలను ఆపేయ్ అని అడ్డగిస్తే ఆమె అంతరిక్షంలో అడుగు పెట్టేదా? అందరికీ ఆదర్శంగా నిలిచేదా? ఆడపిల్ల అని ఇంకా ఇప్పటికీ వ్యత్యాసం చూపిస్తున్నారు ఈ లోకంలో. కానీ కల్పనా చావ్లా గారి నాన్నగారు అలాగే భర్త అయినా తన ఆశయాలకు ఆలోచనలకు అడ్డు పెట్టలేదు కనుకనే ప్రపంచ ఆడవాళ్ళందరికీ ఆదర్శంగా నిలిచింది. చిన్న వయసులోనే తనలోని సంగీతాన్ని గుర్తించారు కాబట్టి లతా మంగేష్కర్ గారు భారతీయ సంగీత చరిత్రలో ఒక చిరస్మరణీయ స్థానాన్ని సంపాదించుకున్నారు. ఉద్యోగం ఏదైనా అద్భుత జ్ఞాపక శక్తి, వాక్చాతుర్యం ప్రదర్శించి గొప్ప ప్రవచనకారుడిగా పేరు పొందిన ఆధ్యాత్మికవేత్తగా నిలిచారు చాగంటి కోటేశ్వరరావు గారు. ఇట్నే చెప్పుకుంటూ పోతే ఎందరో తమ ప్రతిభను, తమలోని టాలెంట్ను తట్టి లేపి తమదంటూ ముద్రను ముద్రించుకున్నారు. మరి నాకు ఒక చిన్న సందేహం, ప్రపంచంలో మొత్తం కొంతమంది మాత్రమే ప్రతిభావంతులు ఉన్నారా? సరే, తల్లిదండ్రులు కోరుకున్నట్టు ఐఏఎస్లు, ఐపీఎస్లే అయ్యారా, అవుతున్నారా? అయిన వాళ్ళ కోసము అందరూ అధినేతలు, అగ్రనేతలే అయ్యారా?
సొసైటీ ఎలా చూస్తుందో అని సూటు బూటు వేసుకొని తిరుగుతున్నారా? లేదు కదా. బ్రతుకు భారమని నచ్చిన పనులు కాకున్నా రాజీపడి కుటుంబ బాధ్యత కోసమో ఆత్మాభిమానం కోసమో మనసును చంపుకొని ఏదో ఒక పనిలో లీనమై లైఫ్ను లీడ్ చేస్తున్నారు కదా. అయితే మరి ఇలాంటి ఇష్టం లేని పనులు చేస్తూ జీవితాన్ని అసంతృప్తిగా గడిపేందుకు సిద్ధపడుతున్నారు. అదే పనులు పిల్లలు చేయాలి అనుకోవడం అమానుషం కదా. దయచేసి మీ పిల్లలలో ఎలాంటి ప్రతిభ దాగుందో ఆ దిశ వైపు వారిని ప్రోత్సహించండి, శిక్షణ ఇప్పించండి. ఎన్ని ఇబ్బందులైనా పిల్లలు వాళ్ళకు నచ్చినవి కనుక వారు వాటిని సునాయాసంగా సాధిస్తారు. మీ పిల్లలలో ఒక గొప్ప నటుడు ఉండవచ్చు, ఒక క్రీడాకారుడు ఉండవచ్చు, ఒక రాజకీయవేత్త ఉండవచ్చు, ఒక సింగర్ ఉండవచ్చు, ఒక గొప్ప సైంటిస్ట్ ఉండవచ్చు. ఆలోచించండి, అటువైపుగా ఆదరించండి. అన్ని రంగాలలో ప్రతిభావంతులు పుష్కలంగా రూపుదిద్దుకుంటారు. Thank you so much. మన రివ్యూ. చాక్లెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు నాకు తెలిసి. అదే చాక్లెట్ పాలతో కలిపి తయారైతే అదుర్స్ కదా. నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటే తినకుండా ఉండడానికి కారణాలే చూపలేం. దానికి తోడు మంచి వెనీలా ఫ్లేవర్ యాడ్ అవుతే ఇక మాటలే చెప్పలేం. అన్ని సద్గుణాలు ఉన్న చాక్లెటే Dairy Milk chocolate. Very very tasty chocolate and very very soft delicious chocolate. ఒక్కసారి టేస్ట్ చేస్తే దాని టేస్ట్కి సరిపడా తినాలంటే మళ్ళీ కొనుక్కోవాలి అంతే. ఇది ప్రతి ఒక్కరికి అవైలబుల్గా జనరల్ కిరాణాలలో కూడా దొరుకుతుంది. సరసమైన ధరలతోనే స్టార్ట్ అవుతుంది. సన్నిహితులు స్నేహితులతో కలిసి తింటే నోరు తీపి చేయడమే కాదు, మనసు తేలిక చేస్తుంది.
రివ్యూ. చేతిలో ఫోను, ఖాతాలో డబ్బులుంటే చాలు. వితిన్ సెకండ్లలో ఎవరికి డబ్బులు పంపాలో వారి ఖాతాలకు నేరుగా డబ్బులు చేరుతాయి. ఫోన్ రీఛార్జ్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, క్రెడిట్ కార్డు బిల్లులు కానీ, personal loans, gold loans, mutual funds, అలాగే insurance, car, bike, health, life, wealth, అలాగే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ముందుగానే ట్రావెల్ కోసం ticket bookings, bus, train, flight, hotel, etcetera etcetera. ఎక్కడికి వెళ్ళకుండానే ఇంట్లోనే ఉండి క్షణాలలో క్యాష్లెస్ రూపాన్ని పంపిస్తున్నాం. అలాగే ఖాతాలోని క్యాష్ సేఫ్ కోసం సెక్యూర్ యూపీఐ పేమెంట్ యాప్ నుండి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీ ఖాతాలోని మనీ సేఫ్గా ఉంచుకోండి. సెక్యూర్ పేమెంట్ యాప్ చాలా చాలా సురక్షితమైనది. ప్లేస్టోర్ నుంచి దీనిని ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోవచ్చు తెలుసా?
One review. బంధాల మధ్య అనుబంధాలు పెంపొందేందుకు కాస్త సమయాన్ని కేటాయించాలి. ఆ సమయం సద్వినియోగం చేయడానికి, ఆత్మీయతను పెంపొందించడానికి చక్కనైన నెస్కేఫీ సన్ రైజ్ కాఫీ. ఈ కాఫీతోనే మనసులో పులకరింతలు మొదలై పలకరింపులు ఎక్కువవుతాయి. Thank you Nescafe sunrise coffee.
Hi guys, one review. పసుపు చందనం కలయికతో తయారైన సబ్బు చర్మాన్ని సౌందర్యవంతంగాను, నిగారింపుగాను, రోజంతా ఫ్రెష్ ఫీల్ను అందిస్తుంది. అదే సంతూర్ సబ్బు. సంతూర్లోని ఇంగ్రీడియంట్స్ స్కిన్ని మాయిశ్చరైజింగ్గా చేస్తుంది. సో సంతూర్ సబ్బు సామాన్యులకు అవైలబుల్గాను సరసమైన ధరల్లో అందుబాటులో ఉంది. So this one best soap Santoor. మరొక సీక్రెట్, శారీల మీద లేదంటే షర్ట్స్ మీద ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ సంతూర్ సబ్బును అక్కడ అప్లై చేసి పిండేయండి. ఆయిల్ మరకలు త్వరగా పోతాయి. Thank you so much. ఈ చిట్కాను ఉపయోగించుకోగలరని కోరుతున్నాను. హాయ్ పప్పా. హాయ్ చిన్ని, ఇప్పుడేనా రావడం ఊళ్ళో నుంచి? అందరూ బాగున్నారా? పప్పా, కొచ్చలతోటి విసిగించకు పప్పా, కొంచెం జర్నీ చేసి వచ్చానుగా, ఒళ్ళంతా బగబగా అంటుంది. అవునారా, ఇక్కడికి రా, ఈ రూమ్లో కూర్చో. ఏంటి పాప, కొత్త ఏసీయా? ఇంత కూల్గా ఉంది. సరే కానీ పప్ప, కొన్ని వాటర్ తీసుకురావా? అరే కొత్త బాటిలా పాప, ఫ్రిడ్జ్ కూడానా? ఏంది ఇది, కిచెన్ కూడా కొత్త వస్తువులతో మెరుస్తుంది. ఏంటి సంగతి? పిన్ని వాళ్ళ ఇంటికాంచి తెచ్చారా? కాదురా, ఫ్లిప్కార్ట్ నుంచి బుక్ చేసాం నేను పిన్ని కలిసి. ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తువులు నాణ్యంగా ఉంటాయా? వారంటీ ఉంటుందా పాప? హా తల్లి హా, ఫ్లిప్కార్ట్లోని వస్తువులు నాణ్యంగానే ఉంటాయి. Flipkart one of the biggest online shopping in India. పిన్ని గ్యాస్ లైటర్ కానుంచి మొదలు పెడితే ఇంట్లోని ప్రతి వస్తువు ఈ ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసింది. అంతేకాదమ్మా, బిగ్గెస్ట్ ఆఫర్లు ఏమైనా వస్తే ముందే తెలుసుకోవడానికి ఫ్లిప్కార్ట్ ప్రైమ్ను తీసుకుంది. అది ఒక రోజు ముందే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మనకి ఇష్టమైన వస్తువులను బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్యాష్ అయితే క్యాష్ బ్యాక్, అలాగే కాయిన్స్ సంపాదించుకోవచ్చు. కాయిన్స్ అయితే రీఛార్జ్ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ ఉపయోగించుకోవచ్చు, డిస్కౌంట్ పొందవచ్చు. ఇలా చాలా ఆఫర్లు ఫ్లిప్కార్ట్లో మాత్రమే. అయితే నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేద్దామా? హా తల్లి హా, నీ ఫోన్లో ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకో, నీకేం కావాలో ఆర్డర్ పెట్టేసుకో, అంతే. ఖచ్చితమైన టైంకు మన ఇంటి ముందుకే వచ్చేస్తుంది. నీకు నచ్చకపోతే రిటర్న్ పెట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు విషయం తెలుసా పప్ప, నేను ఇప్పుడు ఫోన్ కొనడానికే వచ్చాను. కానీ నా ఫోన్లోనే ఫ్లిప్కార్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని నాన్నగారి కోసం ఫోన్ బుక్ చేసి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను. Thank you పప్పా.
One review. సహజంగా ప్రకృతి నుండి మన కోసం దొరికే ముఖ్యమైన వాటిలో పండ్లు ఒకటి. ఆ పండ్లల్లో రారాజు మామిడి పండు. మామిడి పండు ఇష్టపడిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎవరూ ఉండరు. ఇది వేసవి కాలంలో మాత్రమే లభిస్తుంది. ఈ మామిడి పండు కోసం సంవత్సరం అంతా ఎదురు చూడాలి. ఇప్పుడు ఆ అవసరం లేదు. ఆల్ టైం అవైలబుల్గా దొరికే మామిడి పండే మాజా. ఇది అందరి ఇళ్ళల్లో అల్పాహార విందుగా మారిపోయింది మాజా. One promotion. మనం ఎన్నో కథలు చదువుతూ ఉంటాం, కానీ చదవడం కన్నా ఆ కథలను వింటుంటే మనకు చాలా బాగా అర్థమవుతాయి, అందులో లీనమైపోతాం. దీనికోసం ఇండియాలోనే నెంబర్ 1 యాప్ కుక్కు ఎఫ్ఎం. ఇందులో కొన్ని వందల స్టోరీస్ ఆడియోలో అండ్ బుక్ రూపంలో దొరుకుతున్నాయి. కాబట్టి మీకు కథలు వినాలనుకునేవారు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరోసారి చెప్తున్నా, Kuku FM. One review. Meesho. Meesho మనందరి మీషో ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్లో ముఖ్యంగా మనం నిత్యం వాడే ఇంటి సామాగ్రి మొదలు అందరూ ధరించే వస్త్రాలంకరణ సామాగ్రి, లేటెస్ట్ డిజైన్లతో రకరకాల ఆకర్షణీయమైన ప్రోడక్ట్లు ఫోన్లో చూసుకొని నచ్చినవి ఎంచుకొని ఆర్డర్ చేస్తే మన ఇంటికి ముందుకే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఎంచుకున్న ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ పెట్టుకున్న సౌలభ్యం ఉంది. నేరుగా షాపింగ్ చేయలేని వాళ్ళు, అలాగే నచ్చిన ప్రోడక్ట్లు ఒకే చోట ఉండి ఎంచుకునే వాళ్ళకు ఇది సరి అయిన ఆన్లైన్ షాపింగ్. ఇదే మన మీషో. ప్రతి ప్రోడక్ట్ పైన రివ్యూలు కనబడతాయి. ఈ మీషో యాప్ ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది ఫోన్లో ఉంటే మన ఇంట్లో మనం అనుకున్న వస్తువులు మనతో ఉన్నట్టే. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు మనకు ఇష్టమైనవన్నీ. ఇది మీషో, ఇది మనందరి షో ఆన్లైన్ షాపింగ్. ప్రమోషన్. పల్లె నుండి పట్నం దాకా నిద్ర లేచిన కానుండి పడుకునేదాకా పాలను, పాల ఉత్పత్తులను వాడుతూనే ఉన్నాం. పాల ప్యాకెట్ల రూపంలో. ఆ పాలలో ప్యూరిటీ ఉందో లేదో కూడా తెలియదు.
ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కూడా వాడుతూనే ఉన్నాం.
అయితే మా పాలలో ప్యూరిటీ ఉందో లేదో మీరే స్వయంగా టెస్ట్ చేసుకోండి అంటూ పాల ప్యాకెట్తో పాటు టెస్టింగ్ కిట్ను కూడా పంపిస్తూ సవాల్ చేస్తున్నారు ఓ మిల్క్ ప్రోడక్ట్ కంపెనీ వాళ్ళు. అదేదో కాదు, కంట్రీ డిలైట్ మిల్క్ కంపెనీ. నిజంగానే స్వచ్ఛతకు స్వచ్ఛత, నాణ్యతకు నాణ్యత, ఆరోగ్యానికి ఆరోగ్యం, కమ్మనైన కంట్రీ డిలైట్ పాలు, ఈ స్వచ్ఛమైన గేదె పాలు. ఈ పాలు అక్కడ ఇక్కడ లభించవు.
ఇవి కేవలం కంట్రీ డిలైట్ యాప్ నుండి ఆర్డర్ చేసుకోవాలి. సాయంత్రం ఆర్డర్ చేస్తే ఉదయం కల్లా కళ్ళ ముందు ఉంటాయి. కంట్రీ డిలైట్ మిల్క్ మీకు ఆరోగ్యం కావాలంటే యాప్ను డౌన్లోడ్ చేసి ఆర్డర్ చేసుకోండి. One review. ఇల్లు లేని వాళ్ళు ఉంటారు కానీ పొయ్యి లేని కుటుంబం ఉండదు. కుటుంబం అంతా తినడానికి రోజు వంటకాలు చేస్తూనే ఉండాలి. మంచిగా తినాలి, మంచిగా ఉండాలి అంటే వంటలకు వాడే నూనె ది బెస్ట్గా ఉండాలి. India's best number 1 oil Freedom sunflower oil. ఈ ఆయిల్లో ADE పోషక విలువలు ఉండటంతో చేసే వంటకాలు రుచికి రుచిగాను ఆరోగ్యానికి ఆరోగ్యంగాను ఉంటాయి. తక్కువ నూనెతో ఎక్కువ వంటకాలు చేసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలోనే కాదు, చిన్న చిన్న కిరాణా దుకాణాలలో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీ ప్యాకెట్లు 2, 3, 5 లీటర్లు బాటిల్గాను మరియు 10 లీటర్లు జారుగాను దొరుకుతాయి. 10 లీటర్ల జారును మాత్రం తిరిగి ఉపయోగించుకోవచ్చు తెలుసా. ఫ్రీడమ్లో నువ్వుల నూనెతో పాటు పల్లి నూనె కూడా అవైలబుల్గా దొరుకుతుంది.
ఫ్రెండ్స్, ఒక రివ్యూ. స్టాక్ మార్కెట్ అంటే తెలుసా? ప్రపంచ దేశాలు స్టాక్ మార్కెట్ హవాలో పోటీ పడుతున్నాయి. మన దేశంలో కూడా ఎప్పుడో స్టార్ట్ అయింది స్టాక్ మార్కెటింగ్. అయితే ఇంకా రాబోయే 10 సంవత్సరాలలో ఇండియాలో కూడా స్టాక్ మార్కెట్కు బాగా డిమాండ్ ఉండబోతుంది. స్టాక్ మార్కెట్లో సంపాదించాలనుకుంటే ముందుగా దానికోసం ఒక డిమాట్ అకౌంట్ కావాలి. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. ఫ్రీగా ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మీరైతే ముందుగా ఒక్క రూపాయిని కూడా పెట్టనవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉంటే చాలు, ఏంజల్ వన్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. ఇన్వెస్ట్ చేయాలి, ట్రేడింగ్ చేయాలి అనుకుంటే అన్నింటినీ పూర్తిగా చదువుకొని చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్ చేసిన, ట్రేడింగ్ చేసిన మీ సంపాదనలో నుంచి కొంచెంతోటే స్టార్ట్ చేయండి. సేఫ్ జోన్లోనే ఉండండి.
One review. Blinkit app is the India's last minute app. 10,000కు పైగా ప్రొడక్ట్స్ 10 నిమిషాల్లోనే డెలివరీ చేస్తారు. ఉత్తమమైన ఉత్పత్తులు, ఉత్తమమైన బ్రాంచ్లకు సంబంధించిన నాణ్యమైన వస్తువులు మరియు స్వచ్ఛమైన పండ్లు, కూరగాయలు, చికెన్ వంటి అన్నింటినీ వితిన్ 10 మినిట్స్లోగానే డోర్ డెలివరీ చేస్తారు. ఇండియాలో ప్రముఖ నగరాలలో బ్లింకిట్ బ్రాంచెస్ ఉన్నాయి. మీరు అక్కడే ఉంటే వన్స్ చెక్ it app. అలాగే మీ దగ్గర ఏమైనా ప్రొడక్ట్స్ ఉంటే సేల్ చేసుకునే అవకాశాలు అవైలబుల్గా ఉన్నాయి. అయితే మీరు ఆన్లైన్ సేలింగ్ చేయాలనుకుంటే బ్లింకిట్ లింక్ను సంప్రదించండి. ఇక్కడ safe payment including cash on delivery, monthly once exciting offers and easy exchange offers. అలాగే మీ మొదటి ఆఫర్ అయితే ఫ్రీ డెలివరీ ఆర్డర్స్ మొత్తం 10. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? మీ ఫోన్లో బ్లింకిట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సినవి తెప్పించేసుకోండి. Thank you.
One review. మనం వేసుకునే దుస్తులు మన హోదాను చూపిస్తాయి, అలాగే మన ఇష్ట ఇష్టాలను చూపిస్తాయి. అలాంటి దుస్తులను సేఫ్గా ఉంచుకోవడానికి, వాటి నుండి సుగంధ పరిమళాలు వెదజల్లడానికి Soft Touch is the best fabric conditioner. ఎలాంటి దుస్తులకైనా Soft Touch best natural perfume. Soft Touch దుస్తుల నుంచి వచ్చే ఎలాంటి దుర్వాసనైనా దరిచేరనివ్వదు. ధరించిన వాళ్ళకి పీస్ఫుల్గాను, దరిదాపుల్లో ఉన్న వాళ్ళకి సేఫ్ఫుల్గాను ఉంటుంది. Soft Touch is the good fabric conditioner. ఇది ప్రతి జనరల్ స్టోర్లోనూ అవైలబుల్గా దొరుకుతుంది. One review. మీ జుట్టు రాలిపోతుందా? జుట్టు మొత్తం చింపురు చింపురుగా, చీలికలుగా, పీచుల్లా మారుతుందా? ఎన్ని షాంపులు వాడినా ప్రయోజనం లేకుండా పోతుందా? వన్స్ మీరా షాంపూను యూజ్ చేసి చూడండి. ఇందులో కుంకుడుకాయ, బాదం అనే ఇంగ్రీడియంట్స్ అనాది కాలం నుండి జుట్టును శుభ్రపరచుటకు ఉపయోగించే పదార్థాలే కాబట్టి జుట్టులో చుండ్రు తొలగించి పైగా బాగా స్ట్రాంగ్గా, హెల్తీగా చేస్తాయి. జుట్టు బాగా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. గుడ్నెస్ ఆఫ్ ట్రెడిషన్ షాంపూ అంటే ఓన్లీ మీరా షాంపూ. మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి జనరల్ స్టోర్లోనూ మీరా షాంపూ అవైలబుల్గా దొరుకుతుంది. Thank you. One review. Open Axis digital account. Axis బ్యాంకుకు నేరుగా వెళ్లకుండా ఆన్లైన్లోనే అకౌంట్ క్రియేట్ చేయడానికి మన ఫోన్లో అఫీషియల్ యాప్ నుండి యాక్సిస్ బ్యాంక్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా జీరో సేవింగ్ కోసం ఖాతాను తీసుకునేందుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఓటీపీ ఎంటర్ చేస్తే యాక్సిస్ బ్యాంకులో ఖాతా ఓపెన్ అవుతుంది. ఈజీ శాలరీ అకౌంట్ తెరుచుకోవడానికి మన ఆదాయాన్ని బట్టి ఖాతాను తీసుకోవచ్చు. ATM, debit card and cheque బుక్లు కూడా వస్తాయి. అండ్ క్రెడిట్ కార్డ్ కోసం ఎక్కడికి వెళ్లకుండా మన ఫోన్లోనే తీసుకోవచ్చు. అన్ని రకాల బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు, ఆన్లైన్ డిజిటల్ సర్వీస్కు మనీని పంపేందుకు, అన్ని రకాల బెనిఫిట్స్ ఆఫర్స్ పొందేందుకు యాక్సిస్ బ్యాంకు అనుగుణంగా అనువైన షరతులు, ఛార్జెస్ వర్తిస్తాయి. Thank you. Review. పట్టణాల్లో ఉండి పనుల్లో బిజీగా ఉంటున్నారా? మీకు నచ్చిన ఐటెం చేసుకుందామంటే టైమే సరిపోవడం లేదా? ఇష్టమైనది తిందామంటే టేస్ట్ కుదరడం లేదా? మీరు అందుకోసమే చింతిస్తున్నారా? అయితే చింతను వదిలేయండి. జొమాటో ఉందిగా అండగా, చింతెందుకు దండగా. The best fastest fast food online delivery in India తెలుసా? మీకు తినాలి అనిపించిన ఐటెంను మీకు వీలైన టైంలోనే తెప్పించుకొని తినవచ్చు. జొమాటోలో ఆన్లైన్ డెలివరీ కోసం 24 గంటల సర్వీస్ జరుగుతూనే ఉంటుంది. అందుకోసం మీకు కావాల్సింది కేవలం మీ ఫోన్లో ప్లేస్టోర్ నుంచి జొమాటో యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు దగ్గరగా ఉన్న జొమాటో రెస్టారెంట్ను చూస్ చేసుకొని మీకు నచ్చిన ఐటెంను ఆర్డర్ చేసుకుంటే అరగంటలోపే మీరు ఆస్వాదించవచ్చు. ఫుడ్ ఆర్డర్ కోసం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో ద్వారా మనీని చెల్లించవచ్చు. దేశవ్యాప్తంగా ముఖ్యమైన పట్టణాలలో జొమాటో కంపెనీ సర్వీస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు పట్టణ ప్రాంతాల్లోనే ఉంటే మీకు నచ్చిన ఐటెంను ఆర్డర్ చేసుకొని ఆస్వాదించండి. అలాగే మీకు ఇష్టమైన ఐటమ్స్కు రేటింగ్ ఇవ్వండి. చెప్పడం మర్చిపోయా, fast food and restaurant food and veg or non veg అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. సో మీకు కావాల్సిన టైంలో మీకు ఇష్టమైన ఐటమ్స్ను జొమాటో ఆన్లైన్ డెలివరీ ద్వారా మీరున్న చోటనే తెప్పించుకొని మీకు నచ్చిన వారితో ఆనందాన్ని పంచుకుంటూ తినండి.